తీపి మిఠాయిలంటే అందరికీ ప్రత్యేక అభిమానమే. మనకి పల్లి, నువ్వులు, కొబ్బరి లడ్డు గురించి తెలుసు. అయితే తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా ఏజెన్సీలోని అటవీ ప్రాంతంలో లభించే విప్ప‌పువ్వు గురించి, దానితో తయారు చేసే లడ్డు గురించి మీరెప్పుడైనా విన్నారా? విప్ప‌పువ్వు లడ్డు ప్రత్యేకతలు తెలుసుకుందామా ఇప్పుడు? మనం ఇప్పటి వరకు పల్లీ లడ్డు, నువ్వుల లడ్డు, కొబ్బరి లడ్డు వంటి పలు రకాల లడ్డూల రుచి చూశాం. అయితే తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా ఏజెన్సీలోని అటవీ ప్రాంతంలో లభించే విప్ప పువ్వుతో తయారు చేసిన లడ్డూల గురించి తెలుసా? ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రమే లభించే విప్ప పువ్వును ఉపయోగించి తయారు చేసే లడ్డూలు ఆరోగ్యంతో పాటు ఆదివాసీ మహిళలకు ఆదాయాన్ని కూడా అందిస్తున్నాయి. అనేక పోషక విలువలతో పాటు సి విటమిన్ పుష్కలంగా లభించే ఈ విప్ప పువ్వుల లడ్డూలను తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. దీనిపై మరిన్ని విశేషాలను ఇప్పుడు చూద్దాం. లడ్డూ అనగానే సాధారణంగా శనగపిండి లేదా పల్లీలతో తయారు చేసినవే మనకి గుర్తుకొస్తాయి. కానీ ఆదివాసీ మహిళలు ప్రత్యేకంగా సేకరించే విప్ప పువ్వులతో తయారు చేస్తున్న లడ్డూలు తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. పోషక విలువలతో పాటు అత్యంత రుచికరంగా ఉండే ఈ లడ్డూలు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం లింగోజీ తండాకు చెందిన ఆదివాసీ మహిళలు విప్ప పువ్వులతో లడ్డూలు తయారు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది మే నెలలో తొలుత ఇరవై ఒక్క మంది ఆదివాసీ మహిళలు భీంబాయ్ ఆదివాసీ సంఘంగా ఏర్పడ్డారు. ఐటీడీఏ ఆధ్వర్యంలో మహారాష్ట్రలోని విప్పపువ్వుల లడ్డూల తయారీలో శిక్షణ పొంది ఆదివాసీ ఆహారం పేరిట విప్పపువ్వు లడ్డూ తయారీ పరిశ్రమను ఏర్పాటు చేశారు. ఆదివాసీ మహిళల ప్రయత్నాలకు తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సాహాన్ని అందించింది. విప్పపువ్వు లడ్డూ తయారీ పరిశ్రమ ఏర్పాటు కోసం ఆదివాసీ మహిళలకు ముప్పై లక్షల రూపాయల నిధులు మంజూరు చేసింది. ఈ నిధులతో మహిళలు పరిశ్రమకు అవసరమైన పరికరాలను కొనుగోలు చేశారు. విప్ప పువ్వుతో పాటు నెయ్యి, బెల్లం, బాదం, జీడిపప్పు, నువ్వులు, పల్లీలు తగుపాళ్లలో కలిపి విప్పపువ్వు లడ్డూలను తయారు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ లడ్డూలను ప్రభుత్వం కొనుగోలు చేసి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో చదివే బాలికలకు అందిస్తుంది. కాగా ఈ లడ్డూ పరిశ్రమలో సుమారు ఇరవై ఒక్క మంది ఆదివాసీ మహిళలు ఉపాధి పొందుతున్నారు. విప్ప పువ్వుతో తయారు చేసిన లడ్డూలను కిలో మూడు వందల యాభై రూపాయలకు విక్రయిస్తున్నామని, తద్వారా తమకు కూడా ఆదాయం వస్తుందని మహిళలు చెబుతున్నారు. విప్ప పువ్వుతో తయారు చేసిన ఈ లడ్డూలలో ఐరన్, కాల్షియంతో పాటు విటమిన్ సి ఉందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఈ లడ్డూలు రక్తహీనతను దూరం చేస్తాయని, జీర్ణశక్తిని పెంచుతాయని జాతీయ పోషకాహార సంస్థ సైతం గుర్తించినట్టు వివరించారు.
నా సంఘం పేరు ఆదివాసీ సహకార భీంబాయి సంఘం.
మొత్తం పన్నెండు మంది సభ్యులం పని చేస్తున్నాము. ఆదివాసులకు ఇప్ప పువ్వుతోని అనుబంధం ఉన్నది. ఈ లడ్డు వలన ఏం ఏం లాభాలు ఉన్నాయి, ఇప్ప పువ్వు వలన లాభాలు ఏమున్నాయని వాళ్ళు పరిశోధన చేసిండు గవర్నమెంట్ వాళ్ళు. ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు రాగా రక్తహీనత ఉంటుండ్రు అమ్మ, తప్పకుండా ఈ ఇప్ప పువ్వు లడ్డు చెయ్యాలి, మీరు చేసుకోవాలి, మీరు ముందుకు రావాలి. ఎందుకు మాకు ఆదివాసులకు చెప్పిండ్రంటే, మేము ఆదివాసు బిడ్డ వాళ్ళు ఏంటంటే ఇప్ప పువ్వుతోని ఆ గారెలు చేసి కానీ కాల్చుకొని కానీ అన్ని రకాల తిని మాకు పూటకు లేనప్పుడు దీంతోనే బతికినాం వాళ్ళం.
రక్తహీనతతో బాధపడుతున్న బాలికలకు, మహిళలకు ఈ లడ్డూలు దివ్య ఔషధంగా ఉపయోగపడతాయని చెబుతున్నారు. విప్ప‌పువ్వు లడ్డూలలో ఎన్నో పోషక విలువలు ఉన్నాయని గుర్తించిన ఐటీడీఏ అధికారులు ఈ వ్యాపారాన్ని మరింతగా ప్రోత్సహిస్తున్నారు.